Hi friends, welcome to my channel me Minnu vlogs అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే థర్టీ ఫస్ట్ కదా, వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా ప్రతిదీ కూడా చూపిస్తాను. ఏమేమి చేసామో అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూస్తూ ఉండండి. మిన్నునైతే పడుకోబెట్టేశాను. ఇప్పుడైతే ఇవాళ అయితే థర్టీ ఫస్ట్ కదా, వంట చేసే పని లేదు. మా హస్బెండ్ అయితే బిర్యానీ తీసుకొస్తానన్నారు. ఇక అయితే వంట ఏం చేయట్లేదు. ఇప్పుడైతే ఉడిచి ముగ్గు పెట్టాలి, అదే రంగోలీ వేయాలి కదా, దానికోసం అయితే తుడుస్తాకైతే వెళ్తున్నాను. మిన్ను అయితే పడుకుని పోయాడు, చూడండి చూపిస్తాను. మిన్నునైతే ఉయ్యాల్లో అయితే వేస్తాను. మిన్ను అయితే ఉయ్యాల్లో పడుకున్నాడు. వీళ్ళు వేసే లోపల అదైతే ఊడ్చేసి అయితే వచ్చేస్తాను ముగ్గు పెడతాకి.
ఇక్కడైతే ముగ్గు అయితే వేస్తున్నాను. ఓకే, హడావిడిగా అయితే ఏమీ లేదు, చాలా సింపుల్గానే వేసాను. ఆపరేషన్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పి అంటే చాలా సింపుల్గానే వేసాను ముగ్గులన్నీ కూడా, అంత హెవీగా ఏమీ లేదు. హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరని చెప్పి మీనాక్షి కూడా లేదు, అందువల్ల అయితే సింపుల్గా అయితే వేసేసాను. ముగ్గులు అయితే ఎలా వేసానో చూపిస్తాను, చూసేయండి. నేను ముగ్గులు వేస్తూ ఉండగా సాయి వస్తే సాయి అయితే వీడియో తీస్తున్నాడు. హస్బెండ్ ఉన్న వీడియో తీరు, ఎప్పుడన్నా మూడు బాగుంటే తీస్తారంతే. ఇలా అయితే వేసాను చాలా సింపుల్గా అయితే, అంత హెయిర్ లుక్గా కూడా అనిపించలేదు నాకు ఈసారి అయితే. ఇక్కడైతే ఇలా వేసాను. ఇంకొక చోటన రోడ్డు మీద అయితే మొత్తం కూడా అక్షరాలు ఉంటాయి కదా, welcome అని, అవి అవైతే రాసి పెట్టాను. ఇలా సింపుల్గా అయితే వేసాను, హెవీగా ఏమీ లేదు. ముగ్గులు అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Happy new year.
మా హస్బెండ్ అయితే ఈ లోపల అయితే రాని వచ్చేసారు.
సింపుల్గా వేస్తాను రా సార్. మా హస్బెండ్ అయితే బిర్యానీ తెచ్చాడు. వాళ్ళ థర్టీ ఫస్ట్ నైట్ బిర్యానీ అయితే తింటున్నాం, రోస్ట్ బిర్యానీ. కెమెరా ఇలా పెట్టాయి, ఏది చూసి రాదు కెమెరా, వంకరగానే వస్తుంది. Yummy yummy fry biryani super అంటే సూపర్ టేస్ట్ ఉంది. బందర్ని అయితే కొనుక్కొచ్చాడు, ఇదిగోండి టేస్ట్ సూపర్. అలా ఉంది బాబా బిర్యానీ?
బాగుంది, సూపర్ సూపర్ టేస్ట్.
మిన్ను నచ్చిందా? ఇదిగోండి న్యూ ఇయర్ కేక్ అయితే ఇదే, పావు కేజీ న్యూ ఇయర్ కేక్. అర కేజీ ఉండిద్దంటవా మిన్ను? ఇదిగో కేక్ కోస్తున్నాం మేము, ఇట్రా.
Happy new year వచ్చేసింది జోరుగా. మిన్ను నుంచోరా. ఇంత వన్ మినిట్
ఎంత అయింది? దాంట్కి వెళ్ళి దాంట్లో చూపించేద్ది.
eleven fifty nine.
Minnu వాళ్ళ డాడీ అయితే లెగలేదు, మార్నింగ్ అయితే కోసుకుందాం అన్నాడు. మేమైతే కాదని చెప్పి ఇక మేమైతే లెగ్స్ అయితే కోస్తాము కేక్. మీ అందరికీ కూడా హ్యాపీ new year. వాళ్ళ ఒక లక్క అయితే కోసాము. మిన్ను అయితే కోస్తానని సత్తాయిస్తుంటే మిన్నుతో అయితే కోపిచ్చాము. వాడే కోసాడు ఫస్ట్ టైం అయితే. లాస్ట్ ఇయర్ అయితే త్రీ మంత్స్ బుడ్డోడు, ఇప్పుడైతే వాడే కోసేస్తున్నాడు కేక్ కోస్తుంటే. రియల్గా పెడదామంటే కాపీరైట్ అయితే పడిపోతుంది, అందువల్ల అయితే ఇలా పెట్టాను.
Very good.
కేక్ అయితే మిన్ను కోసాడు. మా కొత్త ఇంట్లో అయితే మేమైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడం కూడా ఇదే ఫస్ట్ టైము. అసలు మా మ్యారేజ్ అయ్యాక కూడా ఇదే first time.
Happy new year వచ్చేసింది జోరుగా. పోయి పోయి పోయి
రోజునైతే మా హస్బెండ్ అయితే ఫుల్గా నిద్రైపోయాడు. మేమైతే ఇక కేక్ కట్ చేసి చిన్న ముక్క పెడతానంటే నేను రేపు తింటాను, నేను ఇప్పుడు తిన్నానే అంటున్నాడు. పడుకోండి మీరు అని చెప్తున్నాడు. ఆ రోజునైతే ఎక్కడికో వెళ్ళి వచ్చాడు, చీకటి అయితే అయిపోయింది. అందువల్ల అయితే ఎర్లీగా అయితే పడుకున్నాడు, ఇక లెగలేకపోయాడు. అందువల్ల అయితే మేమైతే సెలబ్రేషన్ చేసుకున్నాము. లెగు అన్నా కూడా లెగుతలే, కేక్ ముక్క కూడా తినట్లేదు. ఇక తి ఇక నేను సాయి మిన్ను అయితే సెలబ్రేషన్ అయితే చేసేసుకున్నాం.
తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక.
ఇంకోండి యేసు ప్రభువుకి అయితే కట్టుగా గల అయితే ఇస్తున్నారు
అంతా ఒకటే.
మీ నాన్న. ఇంకో అందరికీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ చేస్తాను, వంట పని అయితే ఏమీ లేదు. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయ్యాను. మీ అందరికీ కూడా once again happy new year.
ఈరోజైతే సాయిబాబా గుడికి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే వెళ్ళొచ్చేసాము. భోజనం అయితే చేసాము. మిన్ను అయితే పడుకుని లేచాడు. మిన్నునైతే తీసుకెళ్ళలేదు, ఇప్పుడే లేచాడు. వాళ్ళ నానమ్మ అయితే కుకింగ్ చేసింది కదా, వంట చేసింది వాళ్ళ తాత కోసమని తీసుకురావడానికి అయితే భోజనం అయితే మిన్నుకైతే వెళ్ళాడు. మీరైతే న్యూ ఇయర్ ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాం. అంటే డే ఎలా గడుస్తుంది, ఎప్పుడు లాగానే గడిచిపోయింది మాకు కూడా. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఎక్కడికి వెళ్తున్నారండి? ఏయ్, ఎక్కడికి వెళ్తున్నా?
Anil mobiles Uyyuru.
వెళ్ళు.
Hi friends, hi friends.
Daddy వెళ్ళిపోతున్నాడు, అనిల్ మొబైల్స్కి వెళ్తున్నాడు అంట.
Daddy.
Hi అండి, ఇదిగోండి ఇప్పుడైతే గులాబ్ జామున్ అయితే చేస్తున్నాను. మా హస్బెండ్ అయితే లేరు, వచ్చేపటికి సర్ప్రైజ్ అయితే చేద్దాము. ఇప్పుడు ఆయన అయితే అనిల్ మొబైల్స్ ఉంది కదా ఉయ్యూరులో, అక్కడికైతే వెళ్ళారు, ఏదో ఆఫర్స్ ఉన్నాయని. ఇప్పుడైతే మనం గులాబ్ జామున్స్ అయితే చేసేద్దాం. మిన్ను మిన్ను డాడీ వచ్చేపటికి గులాబ్ జాములు చేద్దామండి. మిన్ను శ్రీరామ్ డాడీ డాడీ జారిపోతావు. వాటర్ వేసుకుని కలుపుకోవడం కన్నా కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి అవి వేసుకుంటే గులాబ్ జామున్స్ పగలకుండా వస్తాయంట. నేను చాలా డేస్ అయిపోయింది చేసి, నేను యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి ఇప్పుడైతే చేస్తున్నాను. పాలైతే ఇగోండి కాచాను, చల్లారిపోయినాయి. ఇవి వేస్తూ కలుపుకుందాం. కొంచెం గీ కూడా వేయాలంట.
తర్వాత ప్రాసెస్ అంతా కూడా చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే పాలైతే వేసి మిక్స్ అయితే mixing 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 చేసేద్దాం. టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. కలిపేసేసి ముద్దల్లే వచ్చాక చూద్దాం. మేగడ ఏ మిన్ను నాన్న మిన్ను గులాబ్ జామున్ చాలా డేస్ అయితే అయింది. మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాను. మా హస్బెండ్కి అయితే స్వీట్ పదార్థాలు ఇష్టం ఉండదు, కానీ నేనే న్యూ ఇయర్ కదా ఇవాళ చేద్దామని చెప్పి అయితే తీసి చేస్తున్నాను. మిన్ను అయితే ఆడుకుంటున్నాడు. మీ అందరూ బాగా చేసుకున్నారా హ్యాపీ న్యూ ఇయర్ని? మేము కూడా చేసుకున్నాం, ఏదో అలా సింపుల్గా అయితే. మా హస్బెండ్ అయితే లేరు, ఎక్కడికో ఎక్కడికో కూడా డ్యూటీ నుండి వచ్చాడంటే ఇంటికాడే ఉండడు, ఎటో కూడా వెళ్తూ ఉంటారు. అయితే మిక్స్ చేసి అయితే పక్కన అయితే పెట్టుకుందాము. పాలు ఎక్కువైపోయినట్టు. ఏయ్ నాన్న, గులాబ్ జామున్ కోసం అయితే ఇదిగోండి షుగర్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తే ఈ లోపల ఇవి వస్తాయి కదా, మనమేమో ఇది హీట్ అయ్యే లోపల మనం ఉండలు అయితే చేసేసుకుని పెట్టేసుకోవచ్చు. ఉండు మిన్ను, ఎందుకు అలా చేస్తున్నావు, ఏం తింటున్నా? ఇప్పుడైతే ఉండలు అయితే చేస్తున్నాను. ఓయ్ మిన్ను, చిన్న చిన్నవే చేస్తాను, మళ్ళీ ఆయిల్లో వేయంగానే కొంచెం లావు అవుతాయి కదా. మిన్ను చూడండి అక్కడ అన్నీ లాగేస్తున్నారు అసలు. నేను ఏదైనా వంట చేయాలంటే అన్ని వదిలేయాలి, ఏం లాగేసినా నెక్స్ట్ మళ్ళీ అన్నీ మొత్తం చదువుకోవడమే.
అయితే హీట్ అయిపోయింది, ఒకటి వేసి చూద్దాం. ఇదిగోండి.
బాగానే వస్తున్నాయి కదా, మొక్కలు అవ్వట్లేదా? అందుకైతే ముక్కలు అయిపోయాయి కదా,
బద్దలు బద్దలుగా అయిపోయాయి.
బద్దలు అయిపోయాయి, రౌండ్గా ఉన్నాయి.
ఇగో ఇదే ఒక్కటి ఒకటి ఇది పగిలింది.
ఆ? ఆ.
షుగర్ చూడు సరిపోద్దేమో. ఇంకా.
అనిల్ మొబైల్ షాపింగ్ నువ్వు కూడా కొనుక్కున్నావా?
ఆడేంటి దాంట్లో ఆడికి ఏం కావాలంటే అవి మంచి తీసుకుని కానీ మేము అక్కడ ఇటు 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 అలా కదా.
అన్నీ అలాంటి కలర్
సరిపోయింది సరిపోయింది కరెక్ట్గా.
షర్ట్ ఒకటేనా? ప్యాంటు
ప్యాంటు ఉన్నాయి ఇగో మంచి చూసుకో, వేసుకుని చూసుకో, వేసుకుని చూడు, సరిపోతే కరెక్ట్గా.
ఏ
గులాబ్ జామ్స్ అయితే ఇలా వచ్చినాయి, చాలా బాగా అయితే కుదిరినాయి. ఇక అందరం కూడా పెట్టాను, కానీ ఆ వీడియో అయితే మిస్ అయింది, క్లిప్ అయితే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. న్యూ ఇయర్ స్పెషల్గా అయితే గులాబ్ జామున్స్ అయితే చేశాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయి. తీపి కూడా చాలా అంటే మాకు సరిపడగా వేసుకున్నాం. మా హస్బెండ్ తీపి అయితే తినరు, తక్కువ క్వాంటిటీలో తింటారు కాబట్టి ఈ విధంగా అయితే వచ్చినాయి గులాబ్ జామ్స్. మీరేం న్యూ ఇయర్ రోజున ఏం వండుకున్నారో కామెంట్ చేయండి.
న్యూ ఇయర్ సాయంత్రం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చారు. ఆ రోజు ముందు రోజు అయితే థర్టీ ఫస్ట్ నైట్ అయితే చికెన్ బిర్యానీ తెచ్చారు కాబట్టి ఈ రోజు అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ తెమ్మన్నాను. ఇక్కడ ఉన్న రోజులే తింటాం కాబట్టి అక్కడికి వెళ్ళాక తినాం కాబట్టి వీడియో అయితే ఇదే. వీడియో అంతా కూడా చూసారు కదా. మేమైతే న్యూ ఇయర్ని అయితే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Bye bye friends.